హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG mill Tech YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో మనం మన దగ్గర ఉన్న 6n70 mini rice mill plant కోసం కొన్ని వివరాలు తెలుసుకుందాం. అందుకన్నా ముందు మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మన 6n70 ఈ ప్లాంట్ ఏంటంటే ఇది డబుల్ ఎలివేటర్ తో వస్తుంది, ఒక డీస్టోనర్ వస్తుంది, అలాగే రైస్ మిల్ వస్తుంది, బ్రోకెన్ రైస్ సెపరేటర్ వస్తుంది అనమాట. అసలు మనకి చూద్దాం ఏ పార్ట్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి. మనకి ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఈ ఎలివేటర్ అనమాట. దీన్ని ప్యాడీ ఎలివేటర్ అని చెప్పేసి అంటాం. ఇది ప్యాడీ ఎలివేటర్ అని ఎందుకంటామంటే మనం ఇందులో బస్తా ధాన్యం వేసుకొని ఇది ఓపెన్ చేస్తే ఆ ఎలివేటర్ అనేది ధాన్యం పైకి తీసుకుని వెళ్ళి ఈ డీస్టోనర్ అయితే వేయడం జరుగుతుంది. ఇది డీస్టోనర్ అనమాట. డీస్టోనర్ అనేది ఏంటంటే ధాన్యంలో ఉన్న తెప్ప, అలాగే చిన్న రాయ, మట్టి బెడ్డ, ఇసుక, దుమ్ము అంతా క్లీన్ చేసేస్తుంది. ఈ ఎలివేటర్ నుంచి వచ్చిన ధాన్యం ఇందులోకి రావడం జరుగుతుంది. ఈ డీస్టోనర్ వెనకాల నుంచి రాళ్ళు అలాగే మట్టి బెడ్డలు అంటే వస్తే వెనక్కి వచ్చేస్తాయి. అలాగే మనకి శుభ్రమైన ధాన్యం ఇటు నుంచి ఈ ఎలివేటర్ లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది అనమాట. చూడండి, ఈ ఎలివేటర్ లోకి వెళ్తుంది. ఇది రైస్ మిల్ ఎలివేటర్. ఈ ఎలివేటర్ ధాన్యాన్ని డైరెక్ట్ ఈ 6n70 rice mill లోకి అయితే పంపించడం జరుగుతుంది. ఇది మనకి 6n70, ఇది మెయిన్ వర్క్ చేసేది ఇదే అనమాట. మన ధాన్యాన్ని పాలిష్ బియ్యంగా మార్చేది దీన్ని 6n70 rice mill అంటాం. ఇది మనకి అవుట్లెట్ ప్లేట్ ఓపెన్ చేసుకోవడం ద్వారా ఇందులోకి వచ్చిన దాన్ని హెడ్ లోకి వచ్చి క్రష్ అయ్యి మనకి పాలిష్ బియ్యంగా అయితే మారి ఈ జల్లెలోకి రావడం జరుగుతుంది. ఈ జల్లెడ చూసారు కదా, మనకు మొత్తం 3 అవుట్లెట్లు ఉన్నాయి. మనకి బియ్యం ఒకవైపు, నూక ఒకవైపు, చిరునూక ఒకవైపు, ఇలా మొత్తం 3 మనకి ఏ కేటగిరీకి ఆ కేటగిరీ అయితే ఇది సెపరేట్ చేయడం జరుగుతుంది. ఈ టోటల్ సెటప్ అంతా కూడా ఫ్రెండ్స్ ఈ విధంగా పనిచేస్తుంది. దీని మిల్లింగ్ కెపాసిటీ వచ్చేసి గంటకి 400 నుంచి 500 కేజీలు అయితే ఆడించుకోవచ్చు. దీని యొక్క పవర్ కెపాసిటీ సరికి వచ్చేసరికి ఇది 3 ఫేస్ కరెంట్ లో మాత్రమే పనిచేస్తుంది. ఇది 10 HP motor, overall మనకి 12 HP లోపు అయితే ఈ సెటప్ అంతా మనకు రావడం జరుగుతుంది. దీన్ని ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. దీన్ని యూజ్ చేయడం కూడా చాలా సులభం. మనకు ఒకసారి జస్ట్ అలవాటు అయితే సరిపోతుంది. యూనిట్ అంతా కూడా మనకి సెటప్ అంతా కూడా మనం ఇక్కడ మన కంపెనీలో ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం అనమాట. ఈ డీస్టోనర్ కానీ రైస్ ఎలివేటర్స్ కానీ చూసారు కదా, ఇది వచ్చేసి మన ఫ్యాక్టరీ అనమాట. ఇదంతా మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. మీకు నచ్చిన విధంగా మీ ధాన్యానికి తగ్గట్టుగా అయితే మనం ఇదంతా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేసేయడం జరుగుతుంది. ఈ mini rice mill plant అనేది మీ గ్రామంలో రైస్ మిల్ లేక లేదా దూరంగా ఉండి ఇబ్బంది పడుతున్నట్టయితే ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రామంలో రైస్ మిల్ అనేది కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉండడం జరుగుతుంది. కొన్ని గ్రామాల్లో అయితే రైస్ మిల్ అయితే ఉండదు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాకుండా ఒకవేళ రైస్ మిల్ దగ్గరలో ఉన్నా కానీ రైతు పండించిన ధాన్యం తీసుకెళ్తే అందులో దిగుబడి తక్కువ రావడం, వేరొకరు బియ్యంతో కలిసి ఆ నాణ్యత లేకపోవడం, అలాగే ఇలా కొన్ని సమస్యలు అయితే ఉంటే మీరు ఆర్గానిక్ గా పండించే రైతు అయితే మీ ధాన్యం వేరొకరు బియ్యంతో కలిసి కలుషితం, అదే నాణ్యత తగ్గడం వల్ల మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదే ఈ రైస్ మిల్ ప్లాంట్ మీ దగ్గర ఉంటే మీ ధాన్యం మీరే పాలిషింగ్ మీకు నచ్చినట్టు ఆడించుకోవచ్చు. అలాగే ఇతరుల ధాన్యం కూడా ఆడించవచ్చు, అధిక నాణ్యత ఇవ్వచ్చు, మంచి క్వాలిటీ ఇవ్వచ్చు, దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది.
ఇది పెట్టుకుని మీరు చిన్న వ్యాపారం చేసి ఉపాధి కూడా అయితే మీరు పొందొచ్చు. ఈ mini rice mill plant యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ ఫోన్ చేసినట్టయితే మీకు అన్ని వివరాలు అయితే చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే మనకి ఇది మీరు మన ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చి మీరు ఈ మెషిన్ డెమో చూసి నచ్చితేనే మీరు తీసుకోవచ్చు. అలాగే మన దగ్గర వచ్చేసి సర్వీస్ ఉంటుంది. మేమే మీ ఇంటికి వచ్చి మెషిన్ ఇన్స్టాల్ చేయడం కానీ, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వీటిలో ఇంచు టు ఇంచు మన దగ్గర స్పేర్ పార్ట్స్ కూడా దొరుకుతాయి. మన టెక్నీషియన్స్ వచ్చి మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీకు సాల్వ్ చేయడం కూడా జరుగుతుంది. ఇలా మనకి కస్టమర్స్ తీసుకున్న డెమో వీడియోస్ కానీ, లేదా వాళ్ళు ఇంటికి ఇన్స్టాల్ చేసిన వీడియోస్ కానీ, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ అంటే వాళ్ళు వాడిన తర్వాత ఈ మిషన్ ఏమనిపించింది వాళ్ళకి అనేది అలా చాలా వీడియోస్ అయితే మన ఛానల్ ఉన్నాయి. మీరు అన్ని మన ఛానల్ అయితే చూడొచ్చు. వాటి యొక్క వివరాల కొరకు మీరు ఫోన్ చేసుకోవడం మన దగ్గర తెలుసుకోవచ్చు. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర ఇండియాలో ఎక్కడా లేని మోడల్స్ కూడా మనమే ఓన్ గా మ్యానుఫ్యాక్చర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఎన్నో వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. వర్కింగ్ వీడియోస్, కొత్త మిషన్ ఒక ఇన్స్టాలేషన్ వీడియోస్, అది ఎలా పనిచేస్తుంది అని చెప్పేసి ఇంకా చాలా రకాల మోడల్స్ అయితే మన దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. వాటి కోసం పూర్తి అవగాహన అయితే మీరు తెచ్చుకోవచ్చు. మరిన్ని వివరాల కొరకు మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించవచ్చు, లేదా డైరెక్ట్ ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చి మీరు అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కావాల్సిన వారు సంప్రదించండి. NG mill Tech, Rajahmundry.